సత్యసాయి జిల్లా ODC మండలం వీరప్పగారిపల్లి ఉన్న మినీ అంగన్వాడీ కార్యకర్త నాగమణి విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని పలు అంశాలపై ఐసీడీఎస్ పీడీ నాగమల్లేశ్వరి విచారణ చేపట్టారు. ఆమె చేస్తున్న పలు అక్రమాలపై పబ్లిక్ గ్రీవెన్స్ లో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ కు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన కలెక్టర్ ఆ శాఖ పీడీ నాగమల్లేశ్వరికి దీనిపై విచారించి వెంటనే నివేదిక ఇవ్వాలి అని ఆదేశించిన నేపథ్యంలో పీడీ మరియు ODC సిడిపిఓ వరలక్ష్మి వీరప్పగారిపల్లి గ్రామానికి విచ్చేసి ఆమె మీద వచ్చిన ఆరోపణలపై లబ్ధిదారులు గ్రామస్తులతో విచారణ చేశారు. అనంతరం పీడీ నాగమల్లేశ్వరి మాట్లాడుతూ గ్రామస్తులు తెలిపిన వివరాలను నివేదికలో పొందుపరిచి కలెక్టర్కు పంపుతామన్నారు. జిల్లా కలెక్టర్ తుది నిర్ణయం మేరకు అంగన్వాడీ కార్యకర్తపై చర్యలు తీసుకుంటున్నామని కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు రత్నమ్మ, గౌతమి, ఈశ్వరమ్మ, వరలక్ష్మి, గ్రామస్తులు ఆంజనేయులు, రామచంద్ర, కేశవ, సోము, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సహస్ర 2 సంవత్సరాలు.
ODC మండలము కొండకమర్ల పంచాయతీ వీరప్పగారిపల్లి గ్రామానికి సంబంధించిన గ్రామస్తులందరూ కూడా నిన్న కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇస్తూ ఇక్కడ వీరప్పగారిపల్లిలో మాకు అంగన్వాడీ సెంటరే లేదు, ఆమె నాయనకోట తాండాలో నడుపుతుంది అని చెప్పడంతో, అదేవిధంగా వాళ్ళకి లబ్ధిదారులకు ఎవరికి ఏమీ అందడం లేదు అని విషయము కలెక్టర్ గారికి తెలియజేయడంతో మేము పీడీగా నేను మా ODC CDPO గారిని తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ గమనించినాము, అంగన్వాడీ కార్యకర్తతో రికార్డ్స్ అన్నీ తెప్పించినాము. తర్వాత ఇక్కడ ఉండే లబ్ధిదారులందరినీ కూడా పిలిపించాము. పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం రికార్డులో కూడా వెరిఫై చేయడం జరిగింది. అయితే రికార్డులో కూడా మేము కొన్ని లోపాలు అనేటివి గమనించాము. ఎటువంటివి అంటే వాళ్ళకి కొంతమందికి ఇవ్వని వస్తువులు ఇచ్చినట్టు రాసింది. కొంతమంది అయితే పిల్లల్ని ఆమె అందరినీ నమోదు చేసుకోలేదన్నమాట. చేసుకున్న పిల్లలు కూడా కొంతమంది స్కూల్స్కి వెళ్ళిపోయారు జూన్లో. ఈ నెలలో మాత్రం ముగ్గురు పిల్లలే ఉన్నారని చెప్పేసి చూపించడం జరిగింది. అయితే అంగన్వాడీ సెంటర్లో ఆ ముగ్గురు పిల్లలు కూడా లేని కారణంగా మేము ఆమె అంగన్వాడీ కేంద్రాన్ని ఇక్కడ ఆర్డిటి రూమ్లో ఒక రూమ్లోకి షిఫ్ట్ చేసి సపరేట్గా ఆమె సెంటర్ని నడిపించాలని, ఆమెను సరిచేసే ప్రయత్నం చేయాలని ఉన్నాము. తర్వాత ఇప్పుడు ఏవైతే గమనించామో ఇవన్నీ కూడా మేము రికార్డ్ రెడీ చేసి కలెక్టర్ గారికి సమర్పిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. సూపర్వైజర్ గారిని అలాగే సిడిపో గారిని కూడా ఈ విషయంలో ప్రశ్నించి ఎక్కడ లోపం జరిగింది అనేది కూడా మేము తెలుసుకోవడం.